హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. Forty plus నుంచి ప్రతి ఒక్క ఆడవారికి ప్రజెంట్ మోకాళ్ళ నొప్పులు ఉంటున్నాయి. సో నాకు మోకాళ్ళ నొప్పులు హిస్టరెక్టమీ ఆపరేషన్ తర్వాత స్టార్ట్ అయ్యింది. నా మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవటానికి నేను చాలా ఎక్సర్సైజులు చేశాను. కాకపోతే మార్నింగే వెంటనే వంటలోకి వెళ్ళటాలు అవి ఇవి కదా. నాకేంటంటే ఇక్కడ మోకాళ్ళ దగ్గర స్వెల్లింగ్, నెరవంతా పెయిన్ వచ్చేది. ఈ ఎక్సర్సైజులు జస్ట్ చాలా మానేసి వారానికి కొన్ని కొన్ని ఒకేసారి ఎక్సర్సైజులు చేయటం వలన మన మోకాళ్ళ మీద కూడా ప్రెషర్ ఎక్కువ పడిపోతుంది. సో మనకి ఇంట్లో వంటల పనులు ఉంటాయి, అవి ఉంటాయి, ఎక్కువైపోయి పెయిన్ అనేది తగ్గకుంది. నేను అందుకని నా ఎక్సర్సైజులను తగ్గించుకొనేసి వారానికి కొన్ని కొన్ని ఎక్సర్సైజులు చేసుకుంటూ వస్తున్నాను. నాకు ఇక్కడ ఉన్న పెయిన్ తగ్గింది, వాపు తగ్గింది, మోకాళ్ళ నొప్పులు కూడా దాదాపు తగ్గిపోయాయి. మనం ఇవి తగ్గించుకోవాలంటే ఒక్కరోజు రెండు రోజులు చేస్తే కాదండి, రెగ్యులర్గా చేసుకొని డైట్ అనేది కంపల్సరీ ఫాలో అవుతూ ఉండాలి. అప్పుడే మనకు ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి, మోకాళ్ళలో గుజ్జు అనేది పెరుగుతుంది. సో ఈరోజు ఈ ఎక్సర్సైజులు చూసేయండి. కోసము forty five minutes to one hour అంతేనండి. దగ్గర దగ్గర forty one hour fifteen minutes one hour తీసేసానే అనుకోండి. సో అలాగ చేస్తూ ఉన్నాను. నాకు ఏమి నష్టమేమి అనిపించలేదు. పొట్ట తగ్గటానికి కంపల్సరీ చేస్తున్నాను, మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి కూడా కంపల్సరీ చేస్తున్నాను. సో రెండు ఇంకా హెవీగా మనం ఏం చెయ్యనవసరం లేదు. ఒక వారం కొన్ని ఒక వారం కొన్ని చేసుకుంటూ వెళ్తేనండి కొత్త రకము చేసినట్లు ఉంటుంది, బోరు కొట్టదు. అలాగే మన బాడీకి ఏ ఏ పార్ట్కి ఏమేమి కావాలో అవి ఆ వన్ వీక్ చేసేసుకోవటం వలన ఆ బాడీలో ఉన్న ఫ్యాట్ తగ్గుతుంది, మోకాల్లో ఉన్న ఇన్ఫ్లమేషను తగ్గేసి ఈ మనకు ఎముకలు అనేవి బలపడేసి మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. నేను చేస్తున్న మెథడు ఏంటి అన్నది మీతోటి షేర్ చేస్తాను. సో నేను ఈ మోకాళ్ళ నొప్పుల కోసము ఎక్సర్సైజ్లే కాదండి, డైట్ కూడా కంపల్సరీ మెయింటైన్ చేస్తాను. వెయిట్ పెరగకుండా ఉండటానికి, ఒకవేళ వెయిట్ పెరిగినా తగ్గటానికి, అలాగే మోకాళ్ళల్లో ఇన్ఫ్లమేషన్ తగ్గి మోకాళ్ళ నొప్పులు తగ్గేసి గుజ్జు పెరగటానికి కూడా కంపల్సరీ డైట్ అనేది నేను మెయింటైన్ చేస్తాను. అవి మీతోటి అప్పుడప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈరోజు సింపుల్గా మన పొట్ట, మన చెస్ట్, హిప్ పార్టు, లెగ్లో ఉన్న ఫ్యాట్ కరిగేయటానికి ఒక ఎక్సర్సైజు, మోకాళ్ళ నొప్పులకు జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఈరోజు మనము పడుకొని చేసేవే చూపిస్తాను. నెక్స్ట్ ఇంకొక వీడియోలో కూర్చొని చైర్లో చాలా ఎఫెక్టివ్గా ఉండే మోకాళ్ళ నొప్పులను తగ్గించే ఎక్సర్సైజులు కూడా మీతోటి చూపిస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈరోజు పడుకొని చాలా ఎఫెక్టివ్గా, అంటే మన మోకాళ్ళకు ఎలాంటి ప్రెషర్ పడకుండా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి, మోకాళ్ళలో గుజ్జు పెరగటానికి సింపుల్ ఎక్సర్సైజ్లు, అలాగే ఒకే ఒక ఎక్సర్సైజ్ తోటి పొట్టలో ఉన్న ఫ్యాట్ అంతా కరిగి ఈ పొట్ట కూడా కరగటానికి. ఇక ఎందుకు ఆలస్యం, ఫస్ట్ చూసేయండి. ఫస్ట్ పొట్టలో ఉన్నది ఈ పార్ట్లో ఉన్న ఫ్యాట్ అంతా కరగటానికి, అలాగే హిప్ ఫ్యాట్ కరగటానికి సింపుల్ ఎక్సర్సైజ్ ఓన్లీ ఒకటే. అది మన దగ్గర మ్యాట్ ఉంటుంది, సో మ్యాట్ వేసేసుకోవాలి. దగ్గర సాక్సులు ఉంటే సాక్సులు వేసేసుకోండి, లేదంటే అలాగైనా చేసేయచ్చు. ఎందుకంటే మనం మ్యాట్ మీదే చేస్తున్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. కంపల్సరీ సాక్స్ వేసుకోవాలి అన్నదేమి రూల్ లేదు, ఉంటే పర్లేదు, లేదనుకోండి it's okay, మీ ఇష్టము, మామూలుగా అయినా చేసేసుకోవచ్చు. ఒక్క five minutes warm up exercise అన్నది చేసేద్దాం. ఊపిరి పీల్చుకోవాలి, ఊపిరి వదిలేయాలి. ఇలాగ ఫైవ్ టైమ్స్ చేసేసి ఆ తర్వాత ఊపిరి వదిలేస్తూ ఈ సైడ్కి తెచ్చి మళ్ళీ ఊపిరి తీసుకుంటూ ఊపిరి వదిలేస్తూ మళ్ళీ ఒక సైడ్కు, ఆ తర్వాత నుండి ఇలాగ ఈ ఇటు సైడ్ ఫైవ్ టైమ్స్, ఇటు సైడ్ ఫైవ్ టైమ్స్, అంటే టోటల్గా మనము టెన్ కౌంట్ చేసుకుంటూ చేయాలి. ఇటు వచ్చినప్పుడు వన్, ఇటు వచ్చినప్పుడు టూ, అలాగ టెన్ కౌంట్ చేసుకోవటం వల్ల మనకు ఫైవ్ కౌంట్ అవుతుంది. ఇక నుండి ఊపిరి తీసుకొని ఊపిరి వదిలేస్తే ఇటు నుంచి ఇటు రావాలి. మనం మెడ ఇలా తిప్పేటప్పుడు ఊపిరిని వదిలేయాలి. ఇలాగా ఒక సైడు రైట్ టు లెఫ్ట్, ఇప్పుడు లెఫ్ట్ టు రైట్ అలాగ ఫైవ్ ఫైవ్ టైమ్స్. ఇదొక ఫైవ్ టైమ్స్. నెక్స్ట్ అండి చేతులు ఇలాగా చాపి one two three four five six seven eight nine ten. ఇలాగ మళ్ళీ anti direction one two three four five six seven eight nine ten. ఇలాగ హ్యాండ్స్ పెట్టి one two three four five six seven eight nine ten. మీరు ఏ ఎక్సర్సైజ్ చేసినా అండి ఫస్ట్ ఇవి కంపల్సరీ చేసుకోండి. ఇలాగ clockwise ten times, anti clockwise ten times. ఇక ఒక కాలు ఇలా పెట్టి clockwise ten times, anti clockwise ten times. Next ఈ లెగ్ కూడా ఆ తర్వాత మళ్ళీ anti clockwise ten ten times, clockwise ten times, anti clockwise ten times. ఇక ఇది అయిపోయింది. సో ఇప్పుడు పొట్ట కరిగించుకోవటానికి చెప్తానన్నాను కదా, చూసేయండి. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. అలాగా చూపించాను కదండి. ఇది కూడా one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఇలాగా హండ్రెడ్ టైమ్స్ అండి. మీరు అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. హండ్రెడ్ ఎలా కౌంట్ చేయాలన్నది కాకపోయినా ఇలా కూడా చేసుకోవచ్చండి. Hundred count. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇలాగా ఒకసారి హ్యాండ్ ఇలా పెట్టి ఒకసారి ఇలా పెట్టి బ్యాక్ కొట్టుకోవటమైనా చేయొచ్చు. వన్ టూ లాగా కౌంట్ చేసుకుంటే. లేదు అనుకుంటే నేను ఇందాక ఫస్ట్ చెప్పాను కదా, హ్యాండ్స్ ఇలా పెట్టేసి చేయటము, అది టెన్లా కౌంట్ చేసుకొని ఇలా హ్యాండ్స్ ఫ్రంట్ కొట్టి బ్యాక్ కొట్టటము ఒక టెన్ టైమ్స్. అలాగా మీ ఇష్టము, మీరు ఎలాగైనా చేసేసుకోవచ్చు ఈ ఎక్సర్సైజ్ను. ఇక మెయిన్ అండి, మనము మోకాళ్ళ దానికి వచ్చేసాము. కొని మనము చేసుకునేవి మాత్రమే చూపిస్తున్నాను.
ఫస్ట్ ఈ కాలు ఇలాగా ముడిచి వదిలేసి, ముడిచి వదిలేసి, ముడిచి వదిలేసి ఇలాగ ఒక టెన్ టైమ్స్ చేసుకోవాలి. ఆ తర్వాత క్లాక్ వైజ్ స్లోగా క్లాక్ వైజ్ ఒక టెన్ టైమ్స్, ఆ తర్వాత యాంటీ క్లాక్ వైజ్ ఒక ten times. Three four five six seven eight nine ten. ఈ కాలు కొద్దిగా సైడ్కి తీసి ఇలాగా ఆపోజిట్ డైరెక్షన్లో కాలు రెండు, one two three four five six seven eight nine ten. అలాగే ఇది one two three four five six seven eight nine ten. యాక్చువల్గానండి ఇలాంటిది మీ దగ్గర అమెజాన్లో దొరుకుతుంది. ఇలాంటిది ఉంటే మీకు వాడండి, లేదు అంటే కన్నా మన దగ్గర టవల్ కానీ పాత బెడ్షీట్ కానీ రోల్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. ఫస్ట్ వన్ ఇది మోకాలు కింద పెట్టేసి గట్టిగా మన మోకాళ్ళు అనేది ప్రెస్ చేయాలి. One two three four five six seven eight nine ten. దించేసి మళ్ళీ one two three four five six seven eight nine ten. మన మోకాళ్ళండి ఇక్కడ ఈ ఈ రబ్బర్ ట్యూబ్ మీద గట్టిగా ప్రెస్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అంటే బాగా టవల్ను ఇంత లావులో చుట్టుకొనైనా పెట్టుకోవచ్చు. ఇలాగ పెట్టినప్పుడు మాత్రము కంపల్సరీ ఈ మోకాలు అనేది ఇక్కడ ప్రెస్ అవ్వాలి. One two three four five six seven eight nine ten. స్లోగా దించి మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేసి మళ్ళీ one two three four five six seven eight nine ten. మళ్ళీ స్లోగా దించి మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేయాలి. One two three four five six seven eight nine ten. మీరు కావాలంటే చేసి చూడండి, విత్ ఇన్ వన్ వీక్లో మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది ఈ ఎక్సర్సైజుల వలన.
ఇక్కడ మళ్ళీ మనకు ఈ పాదానికి ఈ కాలుకు మధ్యలో ఇది తీసుకొచ్చి పెట్టి ఈ కాలుని ఇలా ప్రెస్ చేయాలి. One two three four five six seven eight nine ten. అది కూడానండి ఇక్కడ మోకాళ్ళు మనకు లోపలికి అయ్యేలాగా ప్రెస్ చేయాలి. One two three four five six seven eight nine ten. ఇదాల ఇందాక చెప్పినది ఫైవ్ టైమ్స్, ఇప్పుడు ఇది కూడా ఫైవ్ టైమ్స్ చేసుకోవాలి. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఈ కాల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వన్ సేమ్ అలాగే one two three four five six seven eight nine ten. స్లోగా దించేసి మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేయాలి. One two three four five six seven eight nine ten. మళ్ళీ స్లోగా దించేసి మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేసి మళ్ళీ ఈ మనకు ఈ ప్లాస్టిక్ గొట్టం మీద ప్రెస్ చేయాలి. One two three four five six seven eight nine ten. మళ్ళీనండి మనకి ఇది అమెజాన్లో నీ రోలర్ అంటే దొరుకుతుందండి. దీన్ని నేను తెలుగులో గొట్టం అన్నాను, కానీ ఇంగ్లీష్లో రోలర్ అని చెప్పేస్తే అమెజాన్లో మనం కాన చూసామనుకోండి, నీకి సంబంధించినది నీ రోలర్ అన్నామనుకోండి దొరుకుతుంది. సో ఈ నీ రోలర్ రోలర్ తోటి మనము చేసుకోవాలి. One two three four five six seven eight nine ten. మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేసి one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. మళ్ళీ అండి ఇది కాలు దగ్గర తెచ్చేసి ఇలాగా కాల్ దగ్గర ప్రెస్ చేయాలి. వన్ టూ ఇక్కడ ఉంది కదండి, పెట్టేసుకొని, సారీ మాకు వర్షం పడుతుందండి, సో చల్లగాలికి ఇక్కడ నీ దగ్గర ప్రెస్ చేయాలి. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. మళ్ళీ ఇలాగ కొద్దిగా జస్ట్ ఇలా అనేసి మళ్ళీ one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఇప్పుడు దీంతో మనకు పని లేదండి. ఇక నెక్స్ట్ మీ దగ్గర ఇలాంటి వెయిట్ ఉంటే పర్లేదు, ఒకవేళ వెయిట్ లేవు అనుకుంటే మీరు మామూలుగా అయినా సరే ఈ ఎక్సర్సైజులు చేసేసుకోవచ్చు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి ఈ ఎక్సర్సైజులు. యాక్చువల్గా నాకు ఇక్కడ ఇంత లావు వాచేసి చాలా పెయిన్ ఇచ్చేది, పోట్లు పోట్లు పోట్లు, ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం ఇంకా నైట్ పడుకునేంత వరకు పోట్లు, ఏడుపు వచ్చేది ఒక్కొక్కసారి. ఈ షార్ట్స్ వీడియోస్ చేసేటప్పుడు డ్యాన్స్లో వేస్తాను కదండి, చాలా పెయిన్ వచ్చేది. ఇప్పుడు మామూలు మహాలక్ష్మిని అయిపోయాను నేను. ఒకప్పుడు చాలా చలాకీగా గెంతేదాన్నండి. ఏజ్ నా ఏజ్ ఏంటో నేను మర్చిపోయి గెంతేదాన్ని. ఈ నొప్పితోటి కొద్ది తగ్గించాను, మళ్ళీ ఇప్పుడు మాత్రం స్టార్ట్ చేశాను. మీ దగ్గర ఇవి ఉంటే ఇవి కట్టుకోండి, లేదంటే లేదు. సో ఇప్పుడు ఇలాగా పడుకొని ఇంత హైట్లో కాలు పైకి లేపి ప్రెస్ చేసి మోకాలు దగ్గర one two three four five six seven eight nine ten స్లోగా దించాలి. మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేసి one two three four five six seven eight nine ten స్లోగా దించాలి. మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేయాలి. One two three four five six seven eight nine ten మళ్ళీ స్లోగా దించాలి, స్లోగా లిఫ్ట్ చేయాలి. One two three four five six seven eight nine ten స్లోగా దించాలి, మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేయాలి. One two three four five six seven eight nine ten.
నెక్స్ట్ ఈ కాలండి. One two three four five six seven eight nine ten. స్లోగా దించాలి, మళ్ళీ స్లోగా పైకి పెట్టి ఇక్కడ ప్రెస్ చేసి one two three four five six seven eight nine ten. మళ్ళీ స్లోగా దించాలి, మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేయాలి. One two three four five six seven eight nine ten. అలాగా one two three four five six seven eight nine ten. స్లోగా దించాలి, మళ్ళీ స్లోగా పైకి లిఫ్ట్ చేయాలి. One two three four five six seven eight nine ten. ఈ కాలుతో ఫైవ్ టైమ్స్, ఈ కాలుతో ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత ఈ పాదాన్ని తెచ్చి మన ఈ హిప్ దగ్గర పెట్టి one two three four five six seven eight nine ten. మళ్ళీ ఈ లెగ్తో కూడా one two three four five six seven eight nine ten. మరొకసారి చెయ్యాలండి. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఇప్పుడు శవాసనంలో పడుకొని లాంగ్ బ్రీత్ తీసుకొని వదిలేసి అలాగా లెవెన్ టైమ్స్ చేసేయండి.
అలాగా నెమ్మదిగా ఒక నిమిషము కళ్ళు మూసుకొని ఉండండి.